హైదరాబాద్ మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధి మౌలాలి రైల్వే స్టేషన్ దగ్గర రాజస్థాన్ నుంచి భార్యాభర్తలు విక్రమ్ కుమార్, సోనీలు వచ్చి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. భార్య అయిన సోనీని రక్తపు గాయాలతో వన్ జీరో ఎయిట్లో గాంధీ ఆసుపత్రిలో అడ్మిట్ చేయగా చికిత్స పొందుతూ మృతి చెందింది. ఆమె భర్త అక్కడి నుంచి పారిపోయాడు. వివరాలు లేకపోవడంతో గుర్తు తెలియని మహిళ మృతి చెందినట్లుగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చనిపోయిన మహిళ సోని యొక్క భర్త విక్రమ్ అరెస్ట్ చేసి వివరాలు తెలుసుకోగా, భార్య తన సొంత ఊరికి వెళ్దామని రాత్రిపూట గొడవ పెట్టుకుని పెద్దగా అరవగా నిందితుడు పక్కనే ఉన్నటువంటి పెద్ద కర్రతో భార్య సోని తలపై బలంగా కొట్టడంతో ఆమె కింద పడిపోగా వన్ జీరో ఎయిట్లో గాంధీ హాస్పిటల్కి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందింది. నిందితుడికి భయం వేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ రోజు విక్రమ్ కుమార్ ను రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఒక సంవత్సరం వయసున్న కూతురు అనుష్క పాపని చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి అప్పగించారు.